Hello అండి, నేను మీ doctor Anusha Reddy, fertility expert, 49 Fertility Center, Warangal branch. ఈరోజు మీ ముందుకి ఒక వెరీ గుడ్ న్యూస్ తోటి వచ్చానండి. హావియర్ అనే ఒక మన ప్రపంచంలో one of the top most embryologist Mister Javier గారు మన 49 fertility సెంటర్ తోటి హీస్ అసోసియేటింగ్, అంటే he's taking in charge of, he's monitoring ఆయన ఎస్ఓపీస్ కానీ డైరెక్ట్ ల్యాబ్ మానిటరింగ్ కానీ. So we're associated, sir is getting associated with 49 Fertility Center. ఇది ఒక వెరీ గుడ్ న్యూస్ అండి. సో ఈ రెండింటి వల్ల మనకి సక్సెస్ రేట్స్ అనేవి ఇప్పుడున్న దానికన్నా చాలా ఎక్కువగా ఉండేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో సంతానం లేక బాధపడే కపుల్స్ అందరికీ కూడా అసలు మాకు ఏంటి ప్రాబ్లం అని తెలుసుకోవడం is very important. అసలు ప్రాబ్లం ఏంటి, దీనికి సొల్యూషన్ ఏంటి అనేది తెలుసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ప్రతి ఒక్క పేషెంట్కి మనకు వచ్చిన ఇన్ఫర్టైల్ కపుల్కి ఫస్ట్ టైం కన్సల్టేషన్ ఫ్రీగా ఇస్తున్నాము, స్కానింగ్ ఫ్రీగా ఇస్తున్నాము. ఎగ్ కౌంట్ ఎలా ఉంది, దాన్ని మనకున్న ఎగ్స్లో తోటి ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశాలు ఎంత ఉంటుంది, ఏఎంహెచ్ అనే టెస్ట్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. అదే కాకుండా మగవాళ్ళలో సీమన్ అనాలిసిస్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. సో దీని ద్వారా ఫస్ట్ టైం వచ్చినప్పుడు డాక్టర్ని మీట్ అయ్యి స్కాన్ తర్వాత ఎగ్ ఎట్లా ఉంది, స్పర్మ్ ఎట్లా ఉంది, వీళ్ళకి ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశాలు ఎలా ఉంటాయి అన్న ఇన్ఫర్మేషన్, టోటల్ కన్సల్టేషన్ కూడా కంప్లీట్గా ఫ్రీగా ఉంటుంది. సో ప్లీజ్ అండి, మీకు కానీ మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైతే ఇలాంటి అవసరాలు ఉంటుందో please do come and utilize this offer, and we hope that all registered couple goes with bundle of joy. Thank you.